వేలు. వేముల శ్రావణి రెండు వేలు. వేముల శ్రావణి రెండు వేలు. చెప్పాలి ఏంటి మొహాలు? మీరు ఎవరిని చూస్తానికి వచ్చారు? లడ్డు వేలం పాటుకు వచ్చారా, మొహాలు చూస్తానికి వెళ్ళి వచ్చారా? ఓహో అలాగా, సరే. వేముల శ్రావణి రెండు వేలు. వేముల శ్రావణి రెండు వేలు.
వేముల కృష్ణ రమ్యకృష్ణ ఇంకొక వంద ఎక్స్ట్రా.
వేముల రమ్యకృష్ణ రెండు వేల ఒక్క వంద. వేముల రమ్యకృష్ణ రెండు వేల ఒక్క వంద. వేముల రమ్యకృష్ణ రెండు వేల ఒక్క వంద. వేముల ఇంకా ఎక్కడ కలిసే వాళ్ళు లేరు.
ఫోన్ రాది తాగు.
కొమిరి కిరణం వంద, రెండు వేల రెండు వందలు.
వాళ్ళ కిరణం చెప్పు, నీకు ఇవన్నీ ఎందుకు? వాళ్ళ కిరణం చెప్పు.
సరే, కిరణం రెండు వేల రెండు వందలు. కిరణం రెండు వేల రెండు వందలు. కిరణ్ రెండు వేల రెండు వందలు.
మీరు ఆడున్నారమ్మా.
కిరణ్ రెండు వేల రెండు వందలు. కిరణ్ రెండు వేల రెండు వందలు. అబ్బాయి ఎత్తుకుంటాడంట. హలో, రెండు వేల రెండు వందలు కిరణ్, రెండు వేల రెండు వందలు కిరణ్.
మీరు వదిలేస్తారు, రోడ్ల అమ్మ తిరుగుతారు.
కొమిరి కిరణ్ అని చెప్పాను ఇందాక. రెండు వేల రెండు వందలు కిరణ్, రెండు వేల రెండు వందలు కిరణ్. ఏమండి చేతుల లడ్డు అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. రెండమ్మా వచ్చే సంవత్సరం ప్రసాద్ అన్న.
కొట్టేయమంటున్నాడు. ఏ రాజు ఏ రాజన్న బతిలాడుతున్నాడు.
ఏంటి మరి ఎందుకంట అన్నా మళ్ళీ రాణిగారి తట్లో ఫుల్ ప్లేట్ కొనాలన్నా నువ్వు.
అదిగో రెండు వేల మూడు వందలు కొట్టేపోతే వచ్చేస్తున్నాడు నీ గాడికి.
హలో, రెండు వేల మూడు వందలు వీర్రాజు, గుంజా వీర్రాజు రెండు వేల మూడు వందలు. గుంజా వీర్రాజు రెండు వేల మూడు వందలు. ఒకటోసారి, రెండోసారి అనలా నేను ఇంకా పలకలు రెడీగా ఉండాలి కదా. మూడోసారి వేముల రమ్య పదిహేను వందలు. వేముల రమ్య పదిహేను వందలు.
బంతాలు రే.
వేముల రమ్య పదిహేను వందలు. వేముల రమ్య పదిహేను వందలు.
అసలు ఎవడు ఆ కళ్ళ పెట్టింది?
ఏంటండి మరి దేవుడు లడ్డు పాడుకోవడానికి కూడా ఆలోచిస్తున్నారు?
నువ్వు బాలచ్చుకమ్మా మరి.
సరే, శ్రావణి రెండు వేలు. వేముల శ్రావణి పాట రెండు వేలు. వేముల శ్రావణి పాట రెండు వేలు. పదివేలైనా పాడతా, నాతో పాటు వచ్చి మీరు పాడతారా?
ఏ రాజు
ఎక్కడికి వచ్చి మాట్లాడాలి? వేముల శ్రావణి పాట రెండు వేలు. వేముల శ్రావణి పాట రెండు వేలు. వేముల శ్రావణి పాట రెండు వేలు. ఏంట్రా పాడినా చెప్పండి, ఆలోచిస్తున్నారంటే మాట మాట రావాలి. వేముల శ్రావణి, వేముల రమ్య ఇంకొక వంద. కిరణ్ కొమిలి కిరణ్ వంద. రెండు వేల ఒక్క వంద. రెండు వేల ఒక్క వంద. రెండు వేల ఒక్క వంద. రెండు వేల ఒక్క వంద.
నువ్వు అటెళ్ళి చౌపు కారు వచ్చింది.
రెండు వేల ఒక్క వంద. రెండు వేల ఒక్క వంద.